జగన్మోహన్ రెడ్డి గారిని తల్లి చెల్లి మోసం చేస్తుందంటండి. ఒకప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు నా ఎంట్రుకు కూడా పీకలేరు అని చెప్పి మాట్లాడారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తల్లి చెల్లి మోసం చేసింది. కొంతకాలం నుంచి ఈ ముగ్గురు మధ్యన కుటుంబంలో ఆస్తి తగాదాల వివాదం ఉందని చెప్పి మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు సరస్వతి పవర్కి సంబంధించిన షేర్ల విషయంలో ఎన్సీఎల్టీలో కంప్లైంట్ చేయడం జరిగింది. దీనిపై ఎన్సీఎల్టీలో రీసెంట్గా కొన్ని వాదనలు వినిపించారు జగన్మోహన్ రెడ్డి గారు. సరస్వతి పవర్కి సంబంధించిన షేర్లు ఏవైతే ఉన్నాయో వాటి డేట్లు మార్చి దొంగ డాక్యుమెంట్లు సృష్టించి Sharmila గారి పేరు మీదకే తన తల్లి బదిలీ చేసింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాదనలు వినిపించడం జరిగింది. ఈ రకంగా తన తల్లి చెల్లి ఇద్దరూ కలిసి నన్ను మోసం చేస్తున్నారు అనే విధంగా అనే రీతిలో ఆ ఎన్సీఎల్టీలో ఈరోజు వాదనలు వినిపించారు. ఓపెన్గా చెప్పాలంటే తన తల్లి జగన్మోహన్ రెడ్డి గారి మీద పక్షపాతం చూపిస్తుంది. కూతురికి అనుకూలంగా వ్యవహరించి ఆస్తులన్నీ తన కూతురి మీదకి వెళ్ళేటట్టు చేసింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంఓయూ కుదుర్చుకున్నారు, దాని మీద సంతకం కూడా పెట్టారు. ప్రేమతో వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను, బట్ ఇప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి పనులకు ఆ ప్రేమ అభిమానం లేవు, సో నేను ఇవ్వకూడదు, వెనక్కి తీయేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నట్టు ఆయన తెలియజేయటం జరిగింది ఆ ఎన్సీఎల్టీలో ఈ ఎంటైర్ ఇష్యూలో. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే అధికారంలో ఉన్నారనుకోండి, నిజంగా తల్లి మీద చెల్లి మీద ఎన్సీఎల్టీలో పిటిషన్ వేస్తారా? వేసే అంత సినిమా ఎవరు చాప చుట్టినట్టు చుట్టేసి పక్కన కూర్చోబెడతారు. ఇప్పుడు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని రకాలుగా అష్టదిగ్బంధం జరిగిపోయింది. అటు ఓటమితోనూ ఇటు ఇంట్లో వాళ్ళతోనూ తన సన్నిహితంగా ఉన్నటువంటి నాయకులతోనూ అందరూ ఆయనకి వ్యతిరేకంగా మారిపోయారు. అష్ట దిగ్బంధంలో ఉన్నారు. అటువంటి సందర్భంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించి రాజకీయం చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెల్లితో రాజీ కుదుర్చుకునే ప్రయత్నం మాత్రం ససేమిరా చేయట్లేదు. దీనివల్ల పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం. తన చెల్లి తల్లి తననే మోసం చేసింది అన్న రీతిలో మాట్లాడడం దీన్ని జనమందరూ గమనిస్తారు. దీనివల్ల రాజకీయంగా ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారికే నష్టం. ఇప్పుడు Sharmila గారు వచ్చి బయటికి రెండు కన్నీళ్ళు చుక్కలు కాల్చి ఆవిడేదో మాట్లాడి వెళ్ళిపోతుంది ఈ విషయం మీద. అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికే నెగిటివ్ అవుతుంది. ప్రతి పట్టు ఇదే జరుగుతుంది.